కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర వంద అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ నోటి ప్రసాద్, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ విద్యానికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఘనంగా స్వతంత్ర దినోత్సవ సంబరాలు. ఈరోజు విద్యార్థులతో కలిసి పాఠశాల కరస్పాండెంట్ మారెల్ల బ్రహ్మారెడ్డి పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది మరియు విద్యార్థులతో ర్యాలీ నిర్వహించడం జరిగింది. బ్రహ్మారెడ్డి విద్యార్థులకు మనకు స్వతంత్రం ఎలా వచ్చింది, దానికోసం నేతాజీ సుభాష్ చంద్రబోస్, చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు వంటి వారి బలిదానాల ఫలితం గురించి, గాంధీజీ గారి సత్యాగ్రహం గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్ ప్రాముఖ్యత గురించి విద్యార్థులకు చెప్పడం జరిగింది. అదేవిధంగా దేశ గురించి, ధర్మం గురించి విపులంగా వివరించడం జరిగింది. ఈ కార్యక్రమాలలో మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి కూడా పాల్గొని విద్యార్థులకు దేశభక్తి, దాని ప్రాముఖ్యత గురించి వివరించడం జరిగింది.
వీళ్ళందరూ తృణప్రాయంగా వాళ్ళ ప్రాణాలను వదిలేశారు. ఎందువల్లంటే మనకి కేవలం సత్యాగ్రహం చేసిన గాంధీజీ గారు ఒక్కరే కాదు, వాళ్ళ ప్రాణాలను వదిలిన మహానుభావులు వీళ్ళు. చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఆ విధంగా ఎందరో ఇటువంటి వాళ్ళు కొన్ని వేల మంది వాళ్ళ ప్రాణాల్ని తృణప్రాయంగా నేను ఈ దేశం కోసం, ఈ మట్టి కోసం, ఈ వ్యవస్థ కోసం, నా దేశం కోసం నేను నా ప్రాణాన్ని వదులుతున్నాను, నన్ను చూసి నాలాగా వంద మంది తయారవ్వాలి అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తులు. ఎందువల్లంటే అల్లూరి సీతారామరాజు గారు చెప్తారు, వాళ్ళ తల్లి అడుగుతుంది, ఏమి నాయనా నువ్వెందుకు చనిపోవాలా అంటే, ఇంకా నా భారతదేశంలో ఉండేటటువంటి నా సోదరులందరూ ఈ విప్లవానికి తోడ్పాటు కావాలంటే నేను చనిపోయిన తర్వాత ఒక అల్లూరు సీతారామరాజు చనిపోతే వంద మంది అల్లూరు సీతారామరాజులు పుట్టుకొస్తారు అని చెప్పి చెప్పాడు. ఎందుకు చెప్పారు? మన అందరి కోసం, మన దేశంలో బతికే ప్రతి ఒక్కరి కోసం. అదేవిధంగా మన దేశం గురించి మనం ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో అదేవిధంగా మన ప్రాంతంలో మన స్కూల్ ఉంది. మన దేశం బాగుపడాలంటే ఏం చేయాలి? మనం ముందుగా మన స్కూల్లో మనమందరం పిల్లలైతే బాగా చదవాలి, మీరందరూ సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టాలి, మీకు అర్థం కాని టీచర్స్ మీద అడిగి చెప్పించుకోవాలి. ఆ విధంగా మీరు ఎప్పుడైతే ముందుకు పోతారో ఆ విధంగా మీరు అత్యున్నత స్థానానికి ఎదుగుతారు. అదేవిధంగా టీచర్స్ కూడా మనము చేస్తున్నటువంటి క్లాస్, అది ఏ క్లాస్ అయినా కావచ్చు, నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఏ క్లాస్ అయినా ప్రతి ఒక్కరూ ఆ పిల్లలకి మనం ఏమి నేర్పించాము, ఆ పిల్లలకి మనం ఏమి నేర్పించాము, ఇంకా ఏమి నేర్పించగలము అనే దాని మీద దృష్టి పెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ మన స్కూల్ బాగా డెవలప్ అవుతుంది. మనం ఇంకేం చేయమలే, మన పిల్లల మీద మనం ఆలోచించాలి. ఆ పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారు, మనం ఏం నేర్చుకోవాలి అనేది చూసుకోవాలి. అదేవిధంగా వివేకానందుడి గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వివేకానంద మూర్తి అప్పట్లో మన దేశం నుంచి అమెరికాకి మన దేశం తరపున ఒక సమావేశానికి వెళ్ళాడు. ఆ సమావేశంలో వాళ్ళు ఏం చేశారంటే, అందరికంటే ముందు భారతదేశం నుంచి వచ్చిన వివేకానంద మీరే మాట్లాడాలి, కేవలం రెండు నిమిషాలు మాత్రమే అని అన్నారు. అంటే ఆ రోజు మన వివేకానంద గురించి వాళ్ళకి తెలియదు, ఈయన ఏం మాట్లాడతారులే అందుకే ముందు ఇచ్చేస్తే ఏదో పోతాడట అన్నట్టుగా. కానీ ఆ రెండు నిమిషాల్లోనే ఆయన ప్రసంగిస్తూ మొట్టమొదటిగా నా సోదర సోదరి మనులందరికీ నమస్కారం అంటంతో చప్పట్లు వచ్చినాయి. ఆ విధంగా అతని ప్రసంగం రెండు నిమిషాలు అన్నది అతను మాట్లాడినంతసేపు చప్పట్లతో, ధన్యవాదాలతో ఎందరెందరో మహానుభావులందరూ, ఎందరెందరో లక్షాధికారులు, కోటీశ్వరులు అందరూ ఆయన స్పీచ్కి ముగ్ధుడైపోయారు. ఆ తర్వాత అప్పుడు దాకా అతనికి స్థానం ఇవ్వనటువంటి వాళ్ళు తర్వాత ఆయనకి పట్టు పరుపులు ఫైవ్ స్టార్ హోటల్స్ లో ఇది ఏర్పాటు చేశారు. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? ఫైవ్ స్టార్ హోటల్లో పడుకోమంటే ఆయన పట్టు పరుపుల మీద పడుకోలేదు.
ఎందుకు పనుకోలేదో తెలుసా? నా భారతదేశంలో కటిక నేల మీద జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నా భారతదేశంలో కూడు లేక గుడ్డ లేక జీవించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ ఆ విధంగా కష్టపడుతుంటే నేను ఎందుకు ఈ పట్టు పరుపుల మీద పనుకోవాలని ఫైవ్ స్టార్ హోటల్లో కూడా సాపేసుకొని పనుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి వివేకానందమూర్తి. ఎందువల్ల ఎందువల్లంటే ఆ దేశం, నా ప్రజలు అనే భావం ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఆ భావం ఉన్నప్పుడు మన దేశం కోసం మన జీవితాన్ని అంకితం చేయాలి. ఎందువల్లంటే మన జీవితం శాశ్వతం కాదు, కానీ మన దేశంలో ప్రతి ఒక్కరిని సమదృష్టితో చూడాలి. అట్టడుగు ఉన్న వారి అందరినీ మనము కలుపుకొని వాళ్ళ అభ్యున్నతికి ముందుకు పోవాలి. దానికి ప్రతిఫలంగా మీరు ఏం చేయాలి? విద్యార్థులుగా మీరు చక్కని చదువు చదువుకొని ఉన్న స్థానానికి పోయి మీ ప్రాంతంలో, మీ ఊరిలో, మీ పాఠశాలలో మీ ఉపాధ్యాయుల్ని, మీ పెద్దల్ని అందరినీ గౌరవించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన పాఠశాలలో మనము శుభ్రంగా ఎంత క్లీన్గా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాం. ఎందువల్లంటే మన క్లాసులో ఎటువంటి కాగితాలు వేయకుండా ఏదన్నా రఫ్ పేపర్ వచ్చినా వాటిని జాగ్రత్తగా పక్కన పెట్టుకొని దాన్ని తర్వాత తీసుకెళ్లి డస్ట్బిన్లో వేయాలి. ఆ విధంగా మన క్లాస్ రూమ్ని ఎంత శుభ్రంగా ఏర్పాటు చేసుకుంటామో అదేవిధంగా పాఠశాలలో ఉండే గ్రౌండ్ కావచ్చు, మనం ఉపయోగించేటటువంటి ఆవరణ మొత్తం క్లీన్గా ఉండేటట్టు చూడాలి. అదేవిధంగా మనము మధ్యాహ్న భోజనం చేస్తాం. భోజనం చేసిన పాట ఆ నీళ్లు ఎక్కడంటే అక్కడ పారపోయకూడదు, ఓ పక్కనే పోయింది అప్పుడు శుభ్రంగా ఉంటుంది. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ మనము తినేసి ఏడ పడితే ఆడ చెత్తని వేయకూడదు. ఎందువల్లంటే మనం అందరము మన చుట్టుపక్కల మన ఇల్లు, మన పాఠశాల అంతా ఎంత ప్రశాంతంగా ఉంటుందో మన అందరి ఆరోగ్యం అంతే ప్రశాంతంగా ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన చుట్టుపక్కల ప్రాంతం కూడా శుభ్రంగా, ఆరోగ్యంగా, పరిశుభ్రంగా ఉండాలి. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మనమందరం కూడా ఇక నుంచి స్వచ్ఛ భారత్, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. స్వచ్ఛ భారత్. స్వచ్ఛ భారత్ అంటే మనం మనం స్వచ్ఛంగా లేకుండా దేశం స్వచ్ఛంగా ఉంటుందా? ఉండదు కదా. ముందు మనం స్వచ్ఛంగా ఉండాలి, మన క్లాస్ స్వచ్ఛంగా ఉండాలి, మన ఇల్లు స్వచ్ఛంగా ఉండాలి, ఆ విధంగా మన గ్రామం స్వచ్ఛంగా ఉండాలి. ఆ విధంగా మన దేశం కూడా స్వచ్ఛంగా ఉండాలి అంటే మనం అందరము కలిసి స్వచ్ఛ భారత్ గా మనం అందరము క్లీన్ అండ్ గ్రీన్ గా మనం పాల్గొనాలి. అదేవిధంగా మనం ఉదయాన్నే ఒక ర్యాలీ చేశాం. ఎందుకు చేసాము? మన అందరిలో జాతీయతా భావం పెంపొందించేందుకు మనమందరం ఆజాదీ కా అమృత మహోత్సవం, ఆజాదీ కా అమృత మహోత్సవం అని చెప్పి డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగిన కాడి నుంచి ఇప్పుడు మూడు సంవత్సరాలుగా మనం చేస్తున్నాం. ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా మనమందరము ర్యాలీలు, ఉపన్యాసాలు, సభలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు? మన దేశంలో ప్రతి ఒక్కరము ఐక్యంగా ఉండటం కోసం. ఎందువల్లంటే వివిధ దేశాలలో ఉండేటటువంటి సంస్కృతి ఒకే సంస్కృతి ఉంటుంది, ఏదైనా ఒకే మతం ఉంటుంది, ఏదైనా ఒకే కులం ఉంటుంది. కానీ మన భారతదేశం విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సంస్కృతులు కలిసి ఉన్నటువంటి దేశం మన భారతదేశం. ఇవన్నీ కలిసికట్టుగా ఒకే తాటిపైకి ఒకే త్రోవలో నడవాలి అంటే మనం అందరం కలిసిమెలిసి అందరం ముందుకు సాగాలి. ఆ విధంగా జాతీయతా భావం మనం అందరము పెంపొందించుకొని మన దేశాన్ని, మన అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని మీ అందరికీ విన్నవించుకుంటూ మరొకసారి డెబ్బై ఎనిమిదవ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళందరూ తృణప్రాయంగా వాళ్ళ ప్రాణాలను వదిలేశారు. ఎందువల్లంటే మనకి కేవలం సత్యాగ్రహం చేసిన గాంధీజీ గారు ఒక్కరే కాదు, వాళ్ళ ప్రాణాలను వదిలిన మహానుభావులు వీళ్ళు. చంద్రశేఖర్ ఆజాద్, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఆ విధంగా ఎందరో ఇటువంటి వాళ్ళు కొన్ని వేల మంది వాళ్ళ ప్రాణాల్ని తృణప్రాయంగా నేను ఈ దేశం కోసం, ఈ మట్టి కోసం, ఈ వ్యవస్థ కోసం, నా దేశం కోసం నేను నా ప్రాణాన్ని వదులుతున్నాను, నన్ను చూసి నాలాగా వంద మంది తయారవ్వాలి అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తులు. ఎందువల్లంటే అల్లూరి సీతారామరాజు గారు చెప్తారు, వాళ్ళ తల్లి అడుగుతుంది, ఏమి నాయనా నువ్వెందుకు చనిపోవాలా అంటే, ఇంకా నా భారతదేశంలో ఉండేటటువంటి నా సోదరులందరూ ఈ విప్లవానికి తోడ్పాటు కావాలంటే నేను చనిపోయిన తర్వాత ఒక్క అల్లూరు సీతారామరాజు చనిపోతే వంద మంది అల్లూరు సీతారామరాజులు పుట్టుకొస్తారు అని చెప్పి చెప్పాడు. ఎందుకు చెప్పారు? మన అందరి కోసం, మన దేశంలో బతికే ప్రతి ఒక్కరి కోసం. అదేవిధంగా మన దేశం గురించి మనం ఎంత గొప్పగా చెప్పుకుంటున్నామో అదేవిధంగా మన ప్రాంతంలో మన స్కూల్ ఉంది. మన దేశం బాగుపడాలంటే ఏం చేయాలి? మనం ముందుగా మన స్కూల్లో మనమందరం పిల్లలైతే బాగా చదవాలి. మీరందరూ సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టాలి. మీకు అర్థం కాని టీచర్స్ మీద అడిగి చెప్పించుకోవాలి. ఆ విధంగా మీరు ఎప్పుడైతే ముందుకు పోతారో ఆ విధంగా మీరు అత్యున్నత స్థానానికి ఎదుగుతారు. అదేవిధంగా టీచర్స్ కూడా మనము చేస్తున్నటువంటి క్లాస్, అది ఏ క్లాస్ అయినా కావచ్చు, నర్సరీ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఏ క్లాస్ అయినా ప్రతి ఒక్కరూ ఆ పిల్లలకి మనం ఏమి నేర్పించాము, ఆ పిల్లలకి మనం ఏమి నేర్పించాము, ఇంకా ఏమి నేర్పించగలము అనే దాని మీద దృష్టి పెట్టినప్పుడు ప్రతి ఒక్కరూ మన స్కూల్ బాగా డెవలప్ అవుతుంది.
మనం ఇంకేం చేయమలే, మన పిల్లల మీద మనం ఆలోచించాలి. ఆ పిల్లలు ఎంతవరకు నేర్చుకున్నారు, మనం ఏం నేర్చుకోవాలి అనేది చూసుకోవాలి. అదేవిధంగా వివేకానందుడు గురించి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. వివేకానంద మూర్తి అప్పట్లో మన దేశం నుంచి అమెరికాకి మన దేశం తరపున ఒక సమావేశానికి వెళ్ళాడు. ఆ సమావేశంలో వాళ్ళు ఏం చేశారంటే, అందరికంటే ముందు భారతదేశం నుంచి వచ్చిన వివేకానంద మీరే మాట్లాడాలి, కేవలం రెండు నిమిషాలు మాత్రమే అని అన్నారు. అంటే ఆ రోజు మన వివేకానంద గురించి వాళ్ళకి తెలియదు, ఈయన ఏం మాట్లాడతారులే అందుకే ముందు ఇచ్చేస్తే ఏదో పోతాడట అన్నట్టుగా. కానీ ఆ రెండు నిమిషాల్లోనే ఆయన ప్రసంగిస్తూ మొట్టమొదటిగా నా సోదర సోదరి మనులందరికీ నమస్కారం అంటంతో చప్పట్లు వచ్చినాయి. ఆ విధంగా అతని ప్రసంగం రెండు నిమిషాలు అన్నది అతను మాట్లాడినంతసేపు చప్పట్లతో ధన్యవాదాలతో ఎందరెందరో మహానుభావులందరూ, ఎందరెందరో లక్షాధికారులు, కోటీశ్వరులు అందరూ ఆయన స్పీచ్కి ముగ్ధుడైపోయారు. ఆ తర్వాత అప్పుడు దాకా అతనికి స్థానం ఇవ్వనటువంటి వాళ్ళు తర్వాత ఆయనకి పట్టు పరుపులు ఫైవ్ స్టార్ హోటల్స్ లో ఇది ఏర్పాటు చేశారు. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? ఫైవ్ స్టార్ హోటల్లో పడుకోమంటే ఆయన పట్టు పరుపుల మీద పడుకోలేదు. ఎందుకు పడుకోలేదో తెలుసా? నా భారతదేశంలో కటిక నేల మీద జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, నా భారతదేశంలో గూడు లేక గుడ్డ లేక జీవించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ ఆ విధంగా కష్టపడుతుంటే నేను ఎందుకు ఈ పట్టు పరుపుల మీద పడుకోవాలని ఫైవ్ స్టార్ హోటల్లో కూడా సాపేసుకొని పడుకున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి వివేకానందమూర్తి. ఎందువల్ల ఎందువల్లంటే ఆ దేశం, నా ప్రజలు అనే భావం ప్రతి ఒక్కరిలో ఉండాలి. ఆ భావం ఉన్నప్పుడు మన దేశం కోసం మన జీవితాన్ని అంకితం చేయాలి. ఎందువల్లంటే మన జీవితం శాశ్వతం కాదు, కానీ మన దేశంలో ప్రతి ఒక్కరిని సమదృష్టితో చూడాలి. అట్టడుగు ఉన్న వారి అందరినీ మనము కలుపుకొని వాళ్ళ అభ్యున్నతికి ముందుకు పోవాలి. దానికి ప్రతిఫలంగా మీరు ఏం చేయాలి? విద్యార్థులుగా మీరు చక్కని చదువు చదువుకొని ఉన్న స్థానానికి పోయి మీ ప్రాంతంలో, మీ ఊరిలో, మీ పాఠశాలలో మీ ఉపాధ్యాయుల్ని, మీ పెద్దల్ని అందరినీ గౌరవించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన పాఠశాలలో మనము శుభ్రంగా ఎంత క్లీన్గా ఉంటే అంత ఆరోగ్యంగా ఉంటాం. ఎందువల్లంటే మన క్లాసులో ఎటువంటి కాగితాలు వేయకుండా ఏదన్నా రఫ్ పేపర్ వచ్చినా వాటిని జాగ్రత్తగా పక్కన పెట్టుకొని దాన్ని తర్వాత తీసుకెళ్లి డస్ట్బిన్లో వేయాలి. ఆ విధంగా మన క్లాస్ రూమ్ని ఎంత శుభ్రంగా ఏర్పాటు చేసుకుంటామో అదేవిధంగా పాఠశాలలో ఉండే గ్రౌండ్ కావచ్చు, మనం ఉపయోగించేటటువంటి ఆవరణ మొత్తం క్లీన్గా ఉండేటట్టు చూడాలి. అదేవిధంగా మనము మధ్యాహ్న భోజనం చేస్తాం. భోజనం చేసిన పాట ఆ నీళ్లు ఎక్కడంటే అక్కడ పారపోయకూడదు, ఓ పక్కనే పోయింది, అప్పుడు శుభ్రంగా ఉంటుంది. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ మనము తినేసి ఏడ పడితే ఆడ చెత్తని వేయకూడదు. ఎందువల్లంటే మనం అందరము మన చుట్టుపక్కల మన ఇల్లు, మన పాఠశాల అంతా ఎంత ప్రశాంతంగా ఉంటుందో మన అందరి ఆరోగ్యం అంతే ప్రశాంతంగా ఉంటుంది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన చుట్టుపక్కల ప్రాంతం కూడా శుభ్రంగా, ఆరోగ్యంగా, పరిశుభ్రంగా ఉండాలి. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మనమందరం కూడా ఇక నుంచి స్వచ్ఛ భారత్, మన ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. స్వచ్ఛ భారత్. స్వచ్ఛ భారత్ అంటే మనం మనం స్వచ్ఛంగా లేకుండా దేశం స్వచ్ఛంగా ఉంటుందా? ఉండదు కదా. ముందు మనం స్వచ్ఛంగా ఉండాలి, మన క్లాస్ స్వచ్ఛంగా ఉండాలి, మన ఇల్లు స్వచ్ఛంగా ఉండాలి, ఆ విధంగా మన గ్రామం స్వచ్ఛంగా ఉండాలి, ఆ విధంగా మన దేశం కూడా స్వచ్ఛంగా ఉండాలి. అంటే మనం అందరము కలిసి స్వచ్ఛ భారత్ గా మనం అందరము క్లీన్ అండ్ గ్రీన్ గా మనం పాల్గొనాలి. అదేవిధంగా మనం ఉదయాన్నే ఒక ర్యాలీ చేశాం. ఎందుకు చేసాము? మన అందరిలో జాతీయతా భావం పెంపొందించేందుకు మనమందరం ఆజాదీ కా అమృత మహోత్సవం, ఆజాదీ కా అమృత మహోత్సవం అని చెప్పి డెబ్బై ఐదు సంవత్సరాలు జరిగిన కాడి నుంచి ఇప్పుడు మూడు సంవత్సరాలుగా మనం చేస్తున్నాం. ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా మనమందరము ర్యాలీలు, ఉపన్యాసాలు, సభలు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు? మన దేశంలో ప్రతి ఒక్కరము ఐక్యంగా ఉండటం కోసం. ఎందువల్లంటే వివిధ దేశాలలో ఉండేటటువంటి సంస్కృతి ఒకే సంస్కృతి ఉంటుంది, ఏదైనా ఒకే మతం ఉంటుంది, ఏదైనా ఒకే కులం ఉంటుంది. కానీ మన భారతదేశం విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న సంస్కృతులు కలిసి ఉన్నటువంటి దేశం మన భారతదేశం. ఇవన్నీ కలిసికట్టుగా ఒకే తాటిపైకి ఒకే త్రోవలో నడవాలి అంటే మనం అందరం కలిసిమెలిసి అందరం ముందుకు సాగాలి. ఆ విధంగా జాతీయతా భావం మనం అందరము పెంపొందించుకొని మన దేశాన్ని, మన అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలని మీ అందరికీ విన్నవించుకుంటూ మరొకసారి డెబ్బై ఎనిమిదవ సంవత్సరం స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో వంద అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ, కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.